నమస్కారం అండి, మీ పేరు?
మేదరమెట్ల కోటేశ్వరరావు.
ఈ ఐదేళ్లలో మీ ఊర్లో జరిగిన అభివృద్ధి పనులేంటి?
ఊళ్ళో అభివృద్ధి పని అంటే TDP గవర్నమెంట్లో బీసీ కాలనీ, ఎస్సీ కాలనీ, చెంచు కాలనీలో సిమెంట్ రోడ్లు, సైడ్ కాలు బాగా డెవలప్ చేశారు. ఈ బ్రహ్మనాయుడు ఎమ్మెల్యే వచ్చినాక మొన్నంతా పదిహేను రోజుల క్రితం, ఇరవై రోజుల క్రితము లేడీసు నిలేశాలకి కొన్ని దిక్కల రోడ్లు పోసిండు. అభివృద్ధి అంటే అంతవరకే చేసింది కానీ ఏం చేయలేకపోయిండు. కానీ పిల్లలు చదువుకున్న పిల్లలు వచ్చిన కంపెనీలు కూడా ఎనికిపోయినాయి. ఎనికిపోయినందువల్ల పిల్లలు విదేశాలు పోవాల్సి వచ్చింది. విదేశాలు పోవాల్సి వచ్చినప్పుడు ఇళ్ళకాడ తల్లిదండ్రులు కూడా చూసేవాళ్ళు కూడా లేరు. కానీ ఈ జగన్ బాబు అనేది వచ్చిన కంపెనీలు ఎనికిపోయినాయి కాబట్టి, డెవలప్ లేదు కాబట్టి చాలా రైతు కానీ, రైతు కూలీలు కానీ, బిల్డింగులు కట్టేవాళ్ళు కానీ, బేల్దారి మేస్త్రీలు కానీ, ఇసుకోలు కానీ అనేక రకాలుగా ఒక్క ఇసుకను గురించి దాదాపు నలభై మంది అయిపోయారు కూలీలు. ఏ కూలీలు అయితేనే ఇసుక అంతకుముందు ఫ్రీగా చిక్కేది. ఇసుక నుంచి చాలామంది చాలా ఇబ్బంది పడి చాలా ఇబ్బంది పడుతున్నారు. నాతో ఒకటి చాలామంది టౌన్కి పోతే ఈ జగన్ బాబు అయ్యా వచ్చాయా మాకు కూలి లేకుండా చేసిండు, ఈ బేల్దారి పని లేదు, ర్యాడ్ బిల్డింగ్ వాళ్ళకి లేదు, చాలామంది టౌన్కి పోతే చెప్పుకుంటూ చాలామంది విన్నా. అదొకటి. ఈ టౌన్ పోయిన వాళ్ళు చిన్న చిన్న రైతులు కానీ చిన్న కూలీలు కానీ పోయినప్పుడు భోజనం పెట్టేవాళ్ళు అన్నా క్యాంటీన్లని. ఖమ్మంగా ఐదు రూపాయలు ఇస్తే ఇడ్లీ కానీ మధ్యాహ్నం భోజనం కానీ బాగా పెట్టారు. అది ఎత్తేసినందువల్ల చాలామంది ఇబ్బంది పెడతా టౌన్లో చాలామంది ఇబ్బంది పడతా చాలామంది జగన్ బాబుని అంటే అనేక రకాలుగా బూతులు కూడా వచ్చినాయి. కానీ కొంతమందికి ఆ బూతులు మనం చెప్పకూడదు. ఎవరైనా ఐదు సంవత్సరాలు ఉండేది మళ్ళీ మంచిగా చేస్తే మళ్ళీ ఐదు సంవత్సరాలు వస్తారు. అది నాకు జగన్ బాబు ఆ పద్ధతి నచ్చలేదు. ఈ రాజధాని మూడు ముక్కలు పేకాట చేసినట్టు మూడు ముక్కలు ఆట ఆడుకుంది జనాల్ని. ఆ పద్ధతి నాకు నచ్చలేదు. ఒక భవనం ఉంటే వాళ్ళు రంగు వేసుకొని వాళ్ళ పేరు వేసుకొని దాన్ని వాడుకోవాలి. అట్టాడిది ఆ భవనాన్ని ప్రజా ఎదుర్కొని కూల్ చేసిండు, దాన్ని తప్పదు. అదేవిధంగా ఇంకో రకంగా చెప్పాలంటే మొన్న పింఛన్లు ముసలోళ్ళకి రాలేదని చాలామంది రకరకాలుగా చెప్పారు. చంద్రబాబు ఉన్నప్పుడు ముసలోళ్ళకి మూడు నెలలు హైదరాబాద్ పోయి పిల్లల కాడ ఉండా మూడు నెలలు వచ్చి పింఛన్ తీసుకునేదానికి అవకాశాలు ఉన్నాయి. లేదు ఒక వలసగా కూలీలు హైదరాబాద్ పోయి బతకం పోయిన వాళ్ళు అక్కడ మూడు నెలలు ఉండాక వచ్చి పింఛన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ జగన్ బాబు వచ్చినాక ఏ నెలకి ఆ నెల తీసుకుపోతే పింఛన్ ఇవ్వటంలా. అది చాలా మరి రాంగ్. అది అది చాలామంది వృద్ధా పింఛన్ వాళ్ళు చాలామంది బాధపడుతున్నారు. చంద్రబాబు ఉన్నప్పుడు మూడు నెలలు ఆగినా కానీ ఇంటికి వచ్చినప్పుడు పింఛన్ ఇచ్చారు. ఇవాళ ఏ నెలకి ఆ నెల తెచ్చకపోతే రావాలని పాపం కర్నూలు నుంచి మొన్న వెల్లటూరు మిరగాయలు పోయిన వచ్చినారు. పింఛన్ కోసం మొత్తం పోవాల్సి వస్తుంది. అదే చంద్రబాబు టైంలో మూడు నెలలు ఆగిపోయినా పింఛన్ ఇచ్చేది. ఇప్పుడు ఆయన ఇచ్చే పింఛన కర్నూలుకి వెల్లటూరుకి దాదాపు వెయ్యి రూపాయలు ఆయన ఇచ్చే సరిపోయినాయి. అది నాకు ఆ పద్ధతి జగన్ బాబు నచ్చలేదు.
వాలంటీర్లే ఇంటికి వచ్చి పింఛన్ ఇస్తున్నారని చెప్పారు కదా.
వాళ్ళ ఇంటి ఇంటికి వచ్చి ఇచ్చినా సుఖం ఏముందమ్మా, సుఖం ఏముంది? మూడు నెలలు దాటినాక పిల్లల కాడికి ఎక్కడికైనా హైదరాబాద్ కానీ మద్రాసు కానీ బెంగళూరు కానీ పోతారు వరుస కూలీలు. ఆ కూలి పని చేసుకోవడానికి పోయినప్పుడు మూడు నెలలకు వచ్చి ఒకసారి పింఛన్ తీసుకునేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు మూడు నెల నెల నెలకి రావాలంటే ఆ నుంచి ఛార్జీలు ఎంత అవుతున్నాయి? మామూలుగా అవుతున్నాయా? ఇంకా అప్పుడు ఉపయోగించింది వాలంటీర్లు, వాలంటీర్లు ఉపయోగించారు. కానీ పింఛను మూడు నెలలకి తీసుకునేదానికి ఏ నెలకి ఆ నెల తీసుకుని పింఛను రాని వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు? అది నాకు నచ్చలేదు. పైపెచ్చు ఇంకొకటి, ఆ రాజధాని అన్ని ఎకరాలు ఇచ్చినప్పుడు ఆ రైతుల్ని అంత ఇబ్బంది పడుతున్నారు. ఆ ఉసురు కంపల్సరీ జగన్ బాబుకు తగిలిద్ది. కానీ వాళ్ళు ఏదో ధర్నా చేసుకుంటుంటే వాళ్ళ మీద మళ్ళీ ప్రయత్నం చేసి రకరకాలు చేసిండు. అసలు అది కూడా కాదు, నాలుగు కిలోమీటర్లకి పైట్లో పోవాలని అవసరం ఏముంది అతనుడు? ఆ పద్ధతి నచ్చలేదు జగన్ బాబు. నాలుగు కిలోమీటర్లకి పైట్లో పోయి దిగాల రాజధానిలో, ఇంటికాడ నుంచి ఎంతో పట్టిద్ది ఇరవై నిమిషాలు. అదొకటి. జగన్ బాబు అనే మనిషి మరి లేదా ముఖ్యమంత్రి అని కానీ నాకైతే పెద్ద జాగ్రత్త అయినోడు, పెద్ద పోటుగాడు అని అనిపించడంలా. ఎందుకంటే ఆయన వచ్చే రోజు ఎక్కడ మీటింగ్ పెట్టినా షాపులు మూసేస్తారు. షాపులు మూసేస్తే ఎంత పోయిన వాళ్ళకి ఎంత ఇబ్బంది వ్యాపారస్తులకి. వాళ్ళు కూడా టౌన్లో అంటున్నారు, ఈ జగన్ బాబును లేనిపోయిన కొనుక్కొచ్చుకున్నాయా, ఇలా షాపులు మూసేశారు, వ్యాపారం దెబ్బతింది. అది నాకు కరెక్ట్ అనిపించలేదు. కానీ బెమ్మనాయుడు గెలిచిండు, ఏదంటే రెండుసార్లు ఓడిపోయినారని Vinukonda తాలూకాలో ఓట్లు వేశారు, అన్ని కులాలు అన్ని జాతులు వేశారు. కానీ ఆయన మాట్లాడే బూతు మాటలకి జనాలకి చాలా వందకి పది శాతం ఇబ్బంది పడుతుంది. కనీసమైన పదివేలతోటి ఓడిపోయేది ఖాయం. ఇదే మాట చెబుతున్నా, ఇంకో రోజైనా మీ మీటింగులో నేను చెబుతున్నా, పదివేలతో ఓడిపోయేది వాస్తవం. అదే ఆంజనేయులు రెండుసార్లు గెలిచిండు, మూడు సార్ ఒకసారి ఓడిపోయిండు. అయినా కానీ మళ్ళీ ఆంజనేయులు పట్టణం కట్టడానికి ఎందుకంటే నోటి శుద్ధి వాక్యంతో మళ్ళీ ఓట్లు వేయాలంటుండే. ఐదు సంవత్సరాలు ఓడించిన ఏమన్నా పచ్చిరు. ఆ బెమ్మనాడు అనేది నోటు జలతోటి మాట్లాడటం జలతోటి కొంత తెచ్చుకోండు, పది శాతం మార్పు వచ్చింది. అంటే ఎటు వేసో ఒకటి వచ్చినా చదువుకున్న వాళ్ళు, ఎడ్యుకేషన్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మార్పు వచ్చింది. బెమ్మనాడు ఎలా అంటుండు, మరి ఒక ఎమ్మెల్యే ఆ మాటలు మాట్లాడొచ్చా? బూతులు మాట్లాడకూడదు. అందువల్ల బెమ్మనాయుడు పోతాడు. జగన్మోహన్ రెడ్డి కూడా మనం చెప్పే పని లేదు. ఇప్పుడు మనం చెప్పిన నమ్మరు. రేపు రేపు జరిగినాక అర్థమైద్ది ఎవరికైనా. ఏదైనా ఏంటంటే ఏ ప్రభుత్వం చేసినా ఐదు సంవత్సరాలు మంచిగా చేస్తే ఇంకోసారి వస్తుంది, మంచి అయిపోతే అంతవరకే ఉంటుంది. అది దయచేసి ఏ ఓటు అనేది చంద్రబాబుని జైల్లో ఏ కేసు లేకుండా అక్రమ కేసు పెట్టినందుకు దేశము, విదేశాలు, అమెరికా, రష్యా, సింగపూరు, విదేశాలు, ఆస్ట్రేలియా కూడా ధర్నా చేశారు ఆంధ్ర వాళ్ళు. ఎంత చంద్రబాబు మీద నమ్మకుంటే ఇన్ని దేశాలు ధర్నా చేశారు, అది ఆలోచించుకోండి చంద్రబాబుని. వీళ్ళు ఇక్కడ ఏదో అటు ఇటుగానో మూర్ఖులు, ఏ ఓ చంద్రబాబు జైలు వేశారు, ఏదో దొంగతనం చేశారు అన్నారు. ఎన్ని దేశాలు మద్దతు ఇచ్చినా చూడు, చంద్రబాబు మన భారతదేశంలో స్థానంలో ఎన్నో వాడు తెలియకలు ముందు చూపుతూ వచ్చేది చంద్రబాబు ఒక్కడే. ఇంతమంది ముఖ్యమంత్రులు చేశారు ఒక్కడే. కానీ ఇంతమంది ముఖ్యమంత్రులు చేసిన జగన్ బాబాల కేసులు కానీ, ధర్నా మామూలుగా కొట్టియటం కానీ చేయటం కానీ ఖర్చు సాధింపు ఎవరు చేయలే. ఇంతమంది ముఖ్యమంత్రులు చేశారు స్వతంత్రం వచ్చినాక జగన్ బాబాలు మాత్రం ఈ రకంగా ఎవరూ చేయలే. అది చేసినందుకు ఆయనకే లాసు, ఆయనకే వెళ్ళిపోతారు ఇంటికి. ఉంటే జైలా, పోతే లండనా, రెండే పద్ధతిలో ఒక రెండు నెలలు అయినా తేలిద్ది. కానీ కొంతమంది జగన్ బాబు వస్తాడు అనుకుంటారు, వాళ్ళ బేమ వాళ్ళది, వీళ్ళ బేమ వాళ్ళది. నేను ఏ పార్టీ పిచ్చోని కాదు, telugu desam లేదు, వైసీపీ లేదు. నేను ఒక కార్యకర్తను, ఒక రైతు బిడ్డగా చెబుతున్నా. నాకు ఏ పిచ్చి లేదు, telugu desam లేదు, tdp లేదు. ఎవరు మంచి అయితే వాళ్ళు కోటేస్తా. కానీ ఇదాప పోయినసారి బెమ్మనాయుడు మీద కూడా నాకు బెమ్మ ఉంది, అన్ని రకాలుగా బెమ్మనాయుడు కూడా సహకరించినాను. కానీ ఈ తిప్పు మాత్రం బెమ్మనాయుడు కాదని నేను జీవాంజనేయులకి ఓటు వేయాలని ఆలోచించి కోరుతున్నాను. ఈ జనాలు కూడా ఆలోచించాలి అనుకున్న తాలూకు ప్రజలు కానీ మన ఏపీ ప్రజలు కానీ ఎవరు కరెక్ట్ ఆలోచించి ఓటేయాలని కోరుతున్నాను.